స్త్రీలు పురుషులు అందరూ ఏ భేదం లేదు, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా అన్యుల సంగతి పక్కన పెడితే క్రీస్తు యేసునందు విశ్వాసులమైన మనకి కూడా విమర్శ దినం ఒకటి ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. మనల్ని కూడా దేవుడు ప్రశ్నించే రోజు ఒక రోజు ఉంది, మనల్ని లెక్క అడిగే రోజు ఒక రోజు ఉంది. ఆ ఒక్క రోజుని దృష్టిలో పెట్టుకొని మన ప్రతిరోజు గడపాలి అన్న ఒక్క మాట మీ దృష్టిలోనికి నేను తీసుకొస్తున్నాను. ఒక రోజు ఉంది, ఆ ఒక్క రోజును దృష్టిలో పెట్టుకొని మన ప్రతిరోజు మనం గడపాలి. ఏ రోజు ఆ రోజు అంటే విమర్శ దినం. ఆ ఒక్క రోజుని దృష్టిలో పెట్టుకొని ఒక భర్త భార్య దగ్గర జీవించాలి, భార్య దగ్గర భర్త జీవించాలి, తల్లిదండ్రుల దగ్గర పిల్లలు బతకాలి, పిల్లల విషయంలో తల్లిదండ్రులు జీవించాలి, సమాజంలో ప్రజల ముందు ఆ దినాన్ని దృష్టిలో పెట్టుకునే మనం బతకాలి. చాలామంది అదొక రోజు ఉంది అన్న విషయాన్ని మర్చిపోయి బతుకుతున్నారు. అదొక రోజు ఉంది అన్న సంగతి మర్చిపోయి బతుకుతున్నారు కాబట్టే విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికేస్తా ఉన్నారు. ప్రజెంట్ టైం నీకు ఇచ్చాడు, ఇది నీ సమయం. ఈ సమయంలో నువ్వు క్రియలు చేస్తూ ఉంటావు, దేవుడు మౌనంగా చూస్తూ ఉంటాడు, నిన్ను గదిలించడు. ఎప్పుడన్నా గద్దిస్తే, చెబితే, కోప్పడితే ఇలా వాక్య రూపంలో తన దాసుల ద్వారా నిన్ను సరిచేయటానికి గద్దించి, హెచ్చరించి, వార్నింగ్ ఇచ్చి నిన్ను బ్యాలెన్స్ చేయటానికి ట్రై చేస్తాడు. ఈ కూటమి అయిపోయి నువ్వు బయటికి పోయిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయొచ్చు, దేవుడు మౌనం. లేదా ఈ కూటమి విడిచి కూడా నువ్వు వెళ్ళొచ్చు, దేవుడు మౌనం, నీ ఇష్టం అని. కానీ ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి పూట ఆ విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకొని సత్క్రైస్తవుడు బ్రతుకుతాడు, బ్రతకాలి. ఆ రోజున దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తీర్పు తీర్చేటువంటి రోజు. ఈ భూమి మీద నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో నువ్వు జీవించిన జీవితంలో నీ ప్రతి క్రియ లెక్కగట్టబడుతుంది. నీ మాటలు, చేష్టలు, నడతలు సమస్తం బైబిల్ గ్రంథంలో మన మాటలు కూడా దేవుడు లెక్క రాసుకుంటున్నాడు అన్న సంగతి గ్రంథంలో రచింపబడి ఉన్నది, రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం, మలాకీ గ్రంథము, ఈ రెండు కూడా రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనం ఒకసారి తీసి చూసుకోండి.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
చూసారా, విమర్శ దినం అనే మాట ఉంది. ఆ విమర్శ దినంలో లెక్క అడుగుతాడట. ఆ లెక్క అడిగేటప్పుడు పనికి మాలిన మాటల్ని బట్టి కూడా లెక్క అడుగుతాడట. మనం అనుకుంటాం సహజంగా, మనం మాట్లాడుతున్న మాటలు ఎవరు వింటున్నారులే, మనం చాటును చెప్పుకుంటున్నాం, మనం ఏదో మాట్లాడుతున్నా అవతల వాడికి కీడుకరంగా మన మాటలు ఎవరు పట్టించుకుంటున్నారులే అని మనం అనుకుంటాం. కానీ దేవుని గ్రంథం చెప్తుంది, దేవుని గ్రంథంలో రచింపబడి ఉంది పరిశుద్ధాత్మ ప్రేరణతో, విమర్శ దినం రోజున నీవు మాట్లాడే ప్రతి మాట వలన కూడా లెక్క చెప్పాల్సి ఉంటుంది అని దేవుడు రాయించి పెట్టాడు.